అంటే ఈ నిరుద్యోగ భృతి విషయంలో కూడా రేవంత్ రెడ్డి ఎట్లా మోసం చేసిండో ఇక్కడ పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థి రఘునందన్ కూడా గట్లే మోసం చేసిండు. ఒకసారి ఆ వీడియో కూడా చూద్దాం. రఘునందన్ ఏమంటాడు? రఘునందన్ దుబ్బాక ఎన్నికల్లో పోటీ చేసిండు, రామలింగన్న చనిపోతే బై ఎలక్షన్ లో పోటీ చేసిండు. నేను సొంతంగా మనిషికి రెండు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాను. గెలిచిండు, నిరుద్యోగ భృతి ఇయ్యలే, మొండి చేయి చూపించిండు.
ఖచ్చితంగా ప్రతి రైతు కుటుంబానికి భారతీయ జనతా పార్టీ పక్షాన్ని ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ప్రతి నిరుద్యోగికి ప్రతి నెల రెండు వేల రూపాయలు వ్యక్తిగతంగా గెలిచిన మరుక్షణం నుంచే ఇంప్లిమెంట్ చేసేటువంటి కార్యక్రమానికి మా దగ్గర ఒక స్పష్టమైనటువంటి ప్రణాళిక ఉందని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీని గెలిపిస్తే.
ప్రతి నెల రెండు వేల రూపాయలు వ్యక్తిగతంగా నేను నిరుద్యోగ భృతి ఇస్తాను గెలిచిండు. ప్రతి రైతుకు రెండు ఎడ్లు ఒక బండి ఇస్తా అన్నాడు, టెక్స్టైల్ పార్క్ అన్నాడు, రైలు అన్నాడు, చాలా చెప్పిండు. ఒక్కటన్నా అయిందా? ఒక్కటన్నా చేసిండా? మరి ఇటువంటి వ్యక్తి రేపు ఎంపీగా గెలవాలా? రేపు ఈయన మనకు న్యాయం చేయగలుగుతాడా? అందుకే దుబ్బాక ప్రజలు మొన్న జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్ లో నువ్వు మాకు అబద్ధాలు చెప్పినవని యాభై నాలుగు వేల ఓట్లతో చిత్తు చిత్తుగా దుబ్బాకలు ఓడగొట్టింది. నిజంగా నువ్వు మంచిగా పనిచేస్తుంటే, ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఉంటే నిన్ను దుబ్బాకల్ని గెలిపించకపోదురా? అంటే నువ్వు మాట తప్పినావు కనుకనే దుబ్బాక ప్రజలు మొన్న ఎన్నికల్లో మిమ్మల్ని ఓడగొట్టిండ్రు. మరి అటువంటి వ్యక్తి దుబ్బాకల చెల్లని వ్యక్తి సిద్దిపేట చెల్తాడే? చెల్తాడా? ఇటువంటి వ్యక్తిని మనం గెలిపిస్తే న్యాయం చేయగలుగుతాడా? దయచేసి మీరు చర్చ పెట్టాలి. అయినా బీజేపీ ఏమిచ్చిందే? విదేశాల్లో నల్లధనం చేస్తాం, పదిహేను లక్షలు వేస్తామన్నారు. పడ్డాదే? ఉద్యోగాలు వచ్చినాయి. మరి రఘునందన్ గారు చెప్పిన ఒక్క మాట అమలైనాదే? ఇవన్నీ కూడా మీ కళ్ళ ముందు ఉన్నాయి. అందువల్ల నేను మా యువత విద్యార్థులతో నేను కోరేది ఒకటే, వాళ్ళు నేను మీ ఊర్లలో ఎన్ని దేవాలయాలు కట్టించినా మీకు తెలియదా? మీ ఊర్లో అడగండి, పెద్దమ్మ తల్లి దేవాలయం కానీ, ఎల్లమ్మ తల్లి కానీ, బీరప్ప దేవుడు కానీ, మాంకాలమ్మ దేవుడు కానీ, చౌడాలమ్మ గారు కానీ, ఏ గుడికైనా ఎప్పుడన్నా పోతే హరీష్ కాదనడేమో ఒక్కసారి మీ అవ్వ తాతలు అడగండి. ప్రతి ఊర్లో తక్కువ తక్కువ ఎనిమిది పది గుళ్ళు ఇవాళ నేను సహాయం అందించి గుళ్ళ దేవాలయాల నిర్మాణానికి సహకారం అందించాను. కోనాయపల్లిలో అద్భుతంగా వెంకటేశ్వర స్వామి ఆలయం కట్టించాం. ఎంత అద్భుతంగా కట్టించామో మీకు తెలుసు. అట్లా నర్మెట్టలో లక్ష్మీనరసింహ స్వామి ఆలయం కానీ, మన చింతమడకలో ఆంజనేయ స్వామి ఆలయం కానీ, ఇప్పుడు కోమటి చెరువు పక్కన కూడా టీటీడీ నిధులతో అద్భుతమైన వెంకటేశ్వర స్వామి గుడి కోసం కూడా మన ప్రయత్నం జరుగుతా ఉంది. ఇట్లా ఎన్నో కార్యక్రమాలు చేస్తాం. దేవుడు అందరి వాడు, అంతే తప్ప దేవుడి పేరు మీద కాదు. ఇవాళ ఏం చేసింది బీఆర్ఎస్ పార్టీ అంటే మీరు ఎవరైనా చెప్పగలుగుతారు. ఇగో సిద్దిపేట జిల్లా అయిందంటే కేసీఆర్ వల్ల అయింది, సిద్దిపేటకు రైలు వచ్చిందంటే కేసీఆర్ వల్ల, బీఆర్ఎస్ పార్టీ వల్ల అయింది. సిద్దిపేట గోదావరి జలాలు వచ్చినాయి, రంగనాయక సాగర్ రిజర్వాయర్ అయిందంటే బీఆర్ఎస్ పార్టీ వల్ల అయింది. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు మీరు చేసిన ఒక్క మంచి పని చెప్పండి చెప్తారా? ఏం చేసిండ్రు? పెట్రోల్ డీజిల్ ధర పెంచిండ్రు, గ్యాస్ సిలిండర్ ధర పెంచిండ్రు, రూపాయి విలువ పడిపోయింది, నిరుద్యోగం పెరిగింది. ఇది తప్ప మీరు చేసింది ఏంటి అని నేను అడుగుతా ఉన్నా. బీఆర్ఎస్ ఏం చేసింది అంటే ఇలా రైతు బంధు ఇచ్చింది, రైతు బీమా ఇచ్చింది, ఇంటింటికి త్రాగునీరు ఇచ్చింది, ప్రాజెక్టులు కట్టి కాలువల కింద నీళ్లు ఇచ్చింది, కళ్యాణ లక్ష్మి ఇచ్చింది, కేసీఆర్ కిట్ ఇచ్చింది, ప్రతి జిల్లాకు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కట్టింది అని ఎన్నో రకాలుగా మనం చెప్పవచ్చు. కానీ వాళ్ళు చేసింది ఏముంది? సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారం చేయడం, గోబెల్స్ ప్రచారం చేయడం, విషపూరితమైన అబద్ధాలు చెప్పడం, ఇది తప్ప నిజంగా జరిగింది ఏంటని నేను అడుగుతా ఉన్నా. నిన్న ఇవాళ కొత్త కథ పెట్టిండ్రు, జిల్లాలను తక్కువ చేస్తారట. జిల్లాలు ఎక్కువైనాయి, ముప్పై మూడు జిల్లాలు అయినాయి, వీటిని తక్కువ చేస్తాము అని స్టార్ట్ చేసిండ్రు. అంటే సిద్దిపేట జిల్లా పోవాలనా? మళ్ళా సంగారెడ్డికి పోదామా మనం? పోదామా? మరి జిల్లాలు రద్దు చేస్తా అన్న రేవంత్ రెడ్డికి మనం బుద్ధి చెప్పాలా వద్దా? జిల్లాలు రద్దు చేస్తా అంటున్నావు నువ్వు. అందువల్ల రేవంత్ రెడ్డి గారు, మా సిద్దిపేట జిల్లా మొత్తం నీకు కర్రు కాల్చి వాత పెట్టి నీకు గుర్తు పెడతాం. నోటికాడ బుక్కను ఎట్లా కొడతా అంటున్నావు, మా జిల్లాను రద్దు చేస్తా అంటున్నావు. మరి మా సిద్దిపేటలో ఎందుకు ఓటేయాలని మనం అడగాలనా వద్దా? ఇలా మెదక్ జిల్లా చేసిండు కేసీఆర్, సంగారెడ్డి జిల్లా చేసిండు, సిద్దిపేట జిల్లా చేసి అందరి ఆకాంక్షల్ని నిజం చేసిండు, పరిపాలన దగ్గరగా తెచ్చిండు. నువ్వు ఉన్నదాన్ని ఖరాబ్ చేసుడేంది? నీకు నీతి నిజాయితీ ఉంటే ఇంకా నువ్వు మాకంటే మంచిగా పనిచేయి. నువ్వు ఆనాడు ఏమన్నావు? పదివేలు రైతు బంధు కేసీఆర్ ఇచ్చిండు, నేనైతే పదిహేను వేలు ఇస్తా అన్నాడు. ఇంకా ఇచ్చి మాట్లాడు. వడ్లకు ఐదు వందల బోనస్ ఇస్తా అన్నాడు. వచ్చిన అదే బోనస్ ఒకసారి చూపి బోనస్ కూడా, వడ్ల బోనస్. ఇప్పుడు యాసంగి వడ్లు వస్తున్నాయి, ఇవాళ యాదకుంటుంది మా వాళ్ళకి.
అత్యధికంగా రైతులు పండిస్తున్న పంట వరి ధాన్యం. ఇవాళ వరికి కనీస మద్దతు ధర పంతొమ్మిది వందల అరవై రూపాయలు ఉంది. ఇవాళ దళారులు మిల్లర్లు పన్నెండు వందలకు పద్నాలుగు వందలకు కొంటున్నారు. కాబట్టి పంతొమ్మిది వందల అరవై రూపాయలు ఉన్న వరి కనీస మద్దతు ధరకు మించి రెండు వేల ఐదు వందలతో వడ్లు కొనే బాధ్యత, రెండు వేల ఐదు వందలకు క్వింటాల్ వడ్లు కొనే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అదేవిధంగా మొక్కజొన్న గిట్టుబాటు ధర రాక రైతులు చనిపోతున్నారు. ఇవాళ కనీస మద్దతు ధర పద్దెనిమిది వందల డెబ్బై రూపాయలు ఉంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి రెండు వేల రెండు వందల రూపాయలకు మొక్కజొన్న కొనుగోలు చేస్తుంది.
కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఇరవై ఐదు వందలకు వడ్లు, ఇరవై రెండు వందలకు మక్కలు కొంటాను. మరి అధికారంలోకి వచ్చినావు, మరి ఇప్పుడు కొంటావా కొనవా? కొంటావా కొనవా? ఇప్పుడు మనకు మన నంగునూరు మండలంలో మక్కలు బాగా పెట్టింది. ఇక ఇటు చిన్న కోడూరు సిద్దిపేట మొక్కలు అంతా వడ్లు ఉన్నాయి. నంగునూరులో కూడా కొద్దిగా వడ్లు ఉన్నాయి కానీ బాగా మక్కలు బాగున్నట్టున్నాయి. మరి ఇప్పుడు ఆ మద్దతు ధర రావాలన్నా వద్దా? సపోర్ట్ చేస్తున్నారా మరి కాంగ్రెస్ వాళ్ళు? మాట్లాడమంటే ఓ మాటలు గోడలు దాటుతున్నాయి. మరి మనం అడగాలి, నీ వడ్లకు ఇరవై ఐదు వందలు ఇచ్చినాకనే రేపు కాంగ్రెస్ వాడు ఎలక్షన్ల ప్రచారానికి ఊళ్ళకు రావాలి. మక్కలకు ఇరవై నాలుగు వందలు ఇచ్చినాకనే బిడ్డను ఊళ్ళకు రావాలని మనం గట్టిగా అడగాలన్నా వద్దా? ఇప్పుడు మీ ఊళ్ళకు కళ్ళాలు స్టార్ట్ అవుతాయి, రేపో మాపో వడ్ల కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ అవుతాయి. మనం వాడు గట్టిగా రైతులకు చెప్పాలన్నా వద్దా? అసలు రైతులకు ఇచ్చిన ఒక్క మాట అమలు చేసినాడే? రైతులకు రెండు లక్షల రుణమాఫీ అన్నాడు, మోసం. రైతు వడ్లకు మక్కలకు ఐదు వందల బోనస్ అన్నాడు, మోసం. రైతులకు రైతు బంధు పదివేల నుంచి పదిహేను వేలకు పెంచుతా అన్నాడు, దగ. కౌలు రైతులకు పదిహేను వేల రూపాయలు ఇస్తా అన్నాడు. అదే విధంగా వ్యవసాయ కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తా అన్నాడు. రైతులకు ఇరవై నాలుగు గంటల నాణ్యమైన కరెంట్ ఇస్తా అన్నాడు. అన్ని మోసాలే. ఒక్కటన్నా చేసిందా? రైతులకు ఇచ్చిన హామీలో ఒక్కటన్నా అమలైందా? అసలు నువ్వు ఎవరికి మేలు చేసినావు? రైతులకు మోసం, మహిళలకు మోసం, విద్యార్థి యువతకు మోసం. నువ్వు అందరినీ ఆగం పట్టించినావు. పేదలకు మోసం, యువ విద్యార్థులకు నిరుద్యోగ భృతి ఇస్తాను, విద్యా వికాసం కింద ఐదు లక్షలు ఇస్తాను, గుండు సున్నా ఒక్కరికి ఇయ్యలే. మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తాను, ఒక్క పైసా ఇయ్యలే, గుండు సున్నా.